నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టుకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మార్కెట్ వీక్గానే ఓపెన్ అయి ఉంటుంది. ఇవాళ కూడా వీక్గానే ఉంటుంది మార్కెట్. Gold ఏమో 40 రూపీస్ పడింది, 10,600లో ఉంది ఇప్పుడు. ఇది మళ్ళీ పెరగడానికి అవకాశాలు చాలా ఎక్కువగానే ఉంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో 3,800 రూపాయలు ఫ్యూచర్ మార్కెట్లో క్రాస్ అయిపోయింది. 3,785లో ఉంది స్పాట్లోని. 3,800 అనేది స్పాట్లో క్రాస్ చేస్తుంది అనుకుంటున్నాను 2 రోజుల్లోని. ఎప్పటికేమో కండిషన్స్ ఏమో Gold చాలా ఫేవరబుల్గా ఉంది. 11,500 అవుతున్నది నెక్స్ట్ స్టెప్. ఆ తలక స్టెప్ నెక్స్ట్ టార్గెట్ అవుతున్నది 11,500 6 మంత్స్ అని చెప్తున్నాను. అది నా తలకు బిలీఫ్. 24 క్యారెట్ Gold దివారీలోని ఒక్క సవర్ణకేమో 1 lakh దాటిపోతుంది. దాంట్లో ఏంటి ఇదే లేదు. 1 lakhs 1 rupee అనేది ఒక దీంట్లో వస్తుంది. చైనా ఏం చేసిందంటే Gold నుంచి ఒక పెద్ద అనౌన్స్మెంట్ చేశారు. అన్ని సెంటర్ బ్యాంక్కి ఫోన్ చేసి ఏం చెప్పారంటే, ఇక మీద నుంచేమో Gold అక్కడ లండన్ అమెరికాలో కొని అక్కడ స్టోర్ చేయవలసిన అవసరం లేదు. నార్మల్లీ అందరూ లండన్లో స్టోర్ చేస్తారు, మీరు అక్కడ తీసుకోకండి, షాంఘాయ్లో కొనుక్కోండి. షాంఘాయ్ ఎక్స్చేంజ్లో మంచి రేటు ఇవ్వమని చెప్తున్నాను నేను. షాంఘాయ్లోనే తంగం Gold అక్కడ ఉంచుకోండి, నేను భద్రంగా నేను అక్కడ వస్తాను. అన్ని ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఏమో చైనాలో కొని చైనాలో స్టోర్ చేయడం అలాగని చెప్పారు. డెఫినెట్లీ అథారిటేటివ్ రెజిన్స్ చేస్తున్న అందరూ ఇది ఒప్పుకుంటారు. చైనా ఏమో దాని మసల్ని ట్రై చేయాలనుకుంటున్నది, Gold రేట్లో పెద్ద లెవెల్లో రావాలని అనుకుంటున్నది. చైనా దగ్గర చాలా Gold రిజర్వ్స్ ఉన్నది, చైనా వల్ల అది చేయడం అవుతుంది. ఇది చైనా అఫీషియల్లీ చేయడం వల్ల బ్లూంబర్గ్లో వచ్చేది. దీనివల్ల ఏంటి అర్థం అంటే, సో చైనా Gold అంత పెద్దగా కింద పడి నుంచి అర్థం. Gold తలకు ఫ్లోర్ ఏమో చాలా హైగా సెట్ చేయలేం, కొంచెం లోగానే సెట్ చేయలేం. అండ్ మేబీ 10,000 ఏమో ఫ్లోరా కంపల్సరీ సెట్ చేసుకోవచ్చు. Gold 9,500 అన్నది ఇక మీద బ్రీజ్ అవుతుందని నాకు అనిపించడం లేదు. ఇందులో రూపాయి కూడా వీక్గానే ఉంది, Gold కూడా పెరుగుతుంది. ఇప్పుడు ఇంటర్నేషనల్ మార్కెట్ లేకుండా చాలా స్క్రాప్ జ్యువెలరీస్ ఎక్కువ అమ్ముతున్నారంటే ఇలాగా 100 రూపాయలు 50 రూపాయలు డిఫరెన్స్ రావడానికి ఛాన్సెస్ ఉన్నది. ఇది మీరు కంప్లీట్లీ ఇగ్నోర్ చేయొచ్చు. Gold లాంగ్ టర్మ్లో మీద పెరుగుతుంది. ఇది నేను మాత్రం చెప్పలేదు. రిస్క్ వుడ్ అన్న ఒక పెద్ద అనాలిసిస్ట్ నార్మల్లీ ఇండియన్ స్టాక్ చెప్పుతారు. మంతలకి అందరూ బ్రోకర్స్ వేదవాక్లాగా చెప్తారు. ఎవరేం చెప్తున్నారంటే $850 పీక్ అని అరేంజ్ చూసుకుంటాం అంటే అదే లెవెల్లో ఇన్ఫ్లేషన్ పెరిగిందంటే $600 వరకు Gold పెరుగుతుందని అంటున్నారు. ఇక్కడ నుంచి 75% Gold పెరుగుతుందని అంటున్నారు. 10,770లో ఉన్న Gold నియర్లీ 18,000 వెళ్తుంది. రూపాయి పడలేదంటే, రూపాయి కానీ కింద 10% పడిందంటే 20,000 వరకు Gold వెళ్తుందని అంటున్నారు. సో క్రిస్ వుడ్ ఏం చెప్తున్నారంటే, అలాంగ్ డెప్రిసియేషన్తో చాలు కాదు, మీరు కన్సిడర్ చేశారంటే Gold 20,000 వరకు వెళ్తుంది ఒక గ్రామ అని అంటున్నారు. నేను అని అనుకుంటున్నాను, అది ముఖ్యం. నాకు తెలిసిన వరకు Gold 20 వరకు వెళ్తుంది, 20,000 వరకు వెళ్తుంది. కానీ ఇప్పుడే వెళ్దాం, చాలా కింద మీద అవుతుంది, వెళ్ళడానికి టైం అవుతుంది. 6 టైం పెరగడానికి 10 సంవత్సరాలు అయింది. ఎందుకంటే నెక్స్ట్ 10,000 వెళ్ళడానికి పర్సంటేజ్ లెక్కలో ఇచ్చేసామంటే ఒక్కొక్క 1,000 ఏమో 10%కి తక్కువగానే అనిపిస్తుంది. దీనివల్ల డెఫినెట్లీ గోల్డ్కి మంచి ఫ్యూచర్ ఉంది. ఇందు క్రిస్ వుడ్ చెప్పిందే మనం చెప్తున్నాం, కానీ టైం అవుతుంది, ఒక అన్సర్టనిటీ. Gold కింద పడడానికి అవకాశాలే లేదు, ఇప్పటికీ ఏ తలక న్యూస్ అలాగ లేదు. దీనివల్ల మీరు గోల్డ్లో నెమ్మదిగా ఉండాలి. అలాగందే నంతల ప్రెడిక్షన్. మన మణప్పురంకి బ్రెయిన్కి పర్మిషన్ ఇచ్చేశారు. ఇంకా దాంట్లోని ఎక్స్ట్రా 20%కి షేర్ హోల్డర్కి అప్రోచ్ చేయాలి. ఆ రేటుకి మీరు కొంటామని చెప్పాలి. మీరు కొన్నారు అంటే మీరు తీసుకోవచ్చు అని అంటున్నారు. ఈ ఓపెన్ ఆఫర్లోని ఎవరు టెండర్స్ అరేంజ్ చేయరు. వీళ్ళ టేక్ ఓవర్ ప్రైస్ నుంచి బిజినెస్ బాగా నడిపించి బ్రాంచెస్ పెంచి Gold లోన్ భయంకరంగా పెంచారంటే అది మనకి బాగా న్యూస్ మా ముందు నుంచి వస్తుంది. దానివల్ల వాల్యూ పెరుగుతుందే కానీ పడదు అన్న దానికి మీరు కంపల్సరీ ఉండొచ్చు. దీనివల్ల మణప్పురం తరగ వాల్యూ పెరుగుతుంది, Gold తరగ రేట్ కూడా పెరుగుతుంది. నాకు తెలిసిన వరకు ఇప్పుడు షాపుల్లోనే 18% Gold 9,000 వెళ్ళడం వల్ల దీంట్లో 18% Gold ప్రజలు 16, 17లో స్టార్ట్ చేస్తారు. Gold తలకు సేల్స్ తగ్గదు. క్యారెట్ లెవెల్ తలకు 17 నుంచి 18, 18 16 తగ్గుతుంది. అలాగంటే కాపర్ కంటెంట్ గోల్డ్లోని ఇంకా వస్తుంది, మీరు ఎదురు చూసుకోవచ్చు. అదే సమయంలో ఆర్బీఐ 14 క్యారెట్ గోల్డ్కి లోన్ ఇవ్వడానికని రెడీ అవుతుంది. 9 క్యారెట్ గోల్డ్కి ఇప్పటి వరకు హాల్ మార్క్ ఇచ్చారు. అది వరకు ఆర్బీఐ ఇస్తేనే అది సస్టైన్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. మా ప్రజలు 9 క్యారెట్ Gold కొనడం స్టార్ట్ చేస్తారు. మనం వేడికి చూస్తూనే ఉంటాం. 8 carat golds, 4 carat gold popular అయిందంటే అది ఎగనెస్ట్ మణప్పురం ముత్తూత్ ఏమో లోన్ ఇవ్వడం స్టార్ట్ చేస్తుంది. దీన్ని మనం ఇది గురించి మాట్లాడుతున్నప్పుడు కర్ణాటక బ్యాంక్ తనకు ఎండి ఏం చెప్తున్నాడంటే, క్రెడిట్ డిపాజిట్ రేషియో 80 వరకు తెస్తాం, నెక్స్ట్ ఇయర్ 75 వరకు తెస్తాం. మేము అగ్రికల్చర్ రీటైల్ లోన్స్లోనే కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. రీటైల్ లోన్స్లో, Gold లోన్లో అంత మాకు అంత కాన్సన్ట్రేట్ లేదని వాళ్ళు చెప్తున్నారు. సో ఇప్పుడు మీరు చూసారంటే మణప్పురం, ముత్తూత్, అలాగే ఫెడరల్ బ్యాంక్, అలాగే కర్ణాటక బ్యాంక్, సౌత్ ఇండియన్ బ్యాంక్.
ఇదంతా ఏమో గోల్డ్లో నమ్మిగానే ఉంటున్నది. దీనివల్ల ఇది మనకి మంచి న్యూస్. ఇది మార్కెట్ని పెంచుతూనే ఉంటుంది. మణప్పురం, ఎస్పెషల్లీ మణప్పురం లాంటి ప్లేసెస్లోని చిల్లర బ్యాంక్ అంతా మనం చీప్గా కొన్నది మనకి పెద్ద బెనిఫిట్ వస్తుంది. దీనివల్ల ఏమో ఇది వస్తుంది మనకి న్యూస్. PhonePe అని ఒకటి ఉంది, గూగుల్కి వైపు ముందు ఒకరికొకరు ట్రాన్స్ఫర్ చేసిందని. ఇది యూపీఐ మీద రైడింగ్. వాళ్ళు ఒక కొత్త ఐపీఓ చేస్తారని న్యూస్ వచ్చింది. ఏం బిజినెస్ మోడల్ అని అర్థం అవ్వలేదు. ఒకసారి ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తున్నప్పుడు డేటా వచ్చి మీరు సంపాదిస్తున్నారు. దానికేమో హయ్యర్ ఫామ్కి ఎందుకు వెళ్తున్నారని నాకు అవసరం లేదు, తెలియలేదు. జేమీ డైమండ్ చెప్తున్నారు హై స్కిల్ ఇమిగ్రెంట్స్ అవసరం ఉంది అమెరికాకి. ఈ హై స్కిల్డ్ ఇమిగ్రెంట్స్ ఏమో ఈ H-1B లేకపోతే అవ్వదు. H-1Bకేమో హై ఎండ్ ప్రొఫెషనల్ వస్తారని అనుకోవడం అది చాలా మంచిది. H-1B $100,000 ఇది అది రిటర్న్ తీసుకుంటారని అనుకుంటున్నాను. విజయ్ సింగ్ అని డిఫెన్స్ సెక్రటరీ టాటా సెస్లో 2012 నుంచి ఉన్నారు. వాళ్ళేమో టాటా సన్ బోర్డులో ఉండకుండా వాళ్ళు 4 ట్రస్టీస్ ఓట్ చేశారు. వాళ్ళు కలిపి 3 ట్రస్టీస్ ఇది ఎగ్నెస్ట్గా ఓట్ చేశారు. దాంట్లో నీల్ టాస్టా కూడా ఉన్నారు. బోర్డులో ఒక డీప్ డివైడ్ అయింది. ఒకటి నీల్ టాటా క్యాంప్, ఒకటి మెహుల్ మిస్త్రీ క్యాంప్. ఈ రెండు కూడా చేస్తున్న ప్రెషర్లోని కంపెనీ ఏటవుతుందని ఒక ఇది కూడా ఉంది. ఇంతవరకు ఈ డిఫరెన్సెస్ ఉన్న బోర్డులోని స్పిల్ ఓవర్ అయ్యి వీళ్ళ చేస్తున్న బిజినెస్ పెద్దగా ఇంపాక్ట్ అవ్వలేదని మనం తెలుసుకోవాలి. టాటా అడ్వాన్స్ సిస్టమ్స్ అనే ఒక కంపెనీ డిఫెన్స్ ఎక్విప్మెంట్ రెడీ చేస్తున్నారు. వాళ్ళు మొరాకోలో ఒక బిజినెస్ చూశారు. మొరాకన్ డిఫెన్స్ ఫోర్సెస్కి వీళ్ళు మెటీరియల్ సర్వీస్ చేస్తారని కాంట్రాక్ట్ చేశారు. ఓవరాల్ చూసారంటే, ఓవరాల్ మార్కెట్ చూసారంటే ఇది వీక్గానే ఉంటుంది. ఇండియన్ మార్కెట్ ఇంకా పడుతుంది. 25,500 నుంచి 25లోనే ఉంటుంది. ఆ రేంజ్లోనే ఉంది మార్కెట్. ఇది మార్కెట్ పెంచారంటే క్రాక్ వస్తున్నది. బాంబే BSE ఈ 500 టాప్ 500 కంపెనీస్లో నియర్లీ 30% కంపెనీస్, that means 300 companies top high నుంచి 20% లోలో ఉన్నారు. 52 హై కానీ నేను ఆల్వేస్ హై ఉండవలసిన అవసరం లేదు. కానీ ఈ 20% వచ్చారో పెద్ద కరెక్షన్. నిన్న ఏమో ఎక్స్చేంజ్ పెంచడానికి ఏం చేశారంటే పబ్లిక్ సెక్టర్ స్టాక్స్ ఏమో ఒకే లెవెల్లో తీసుకున్నారు. ఎఫెక్ట్ స్టాక్ అమ్మడం వల్ల లాస్, వాటి కాంపన్సేట్ చేయడానికి ఇంకొన్ని వదిలేసి పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ తీసుకున్నారు. ఇది నేను చాలా టైం చెప్పాను మీకు చెప్తున్నట్టుగా. పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ ఎక్కడికి వెళ్ళదు, మ్యాక్సిమంగా కంపల్సరీ నష్టంలోనే ఉంటుంది. కార్ రేట్ తగ్గించడం వల్ల సెస్ ఏమో ఇనాపరేటివ్ అయిపోయింది ఈ న్యూ స్ట్రక్చర్లోనే. వాళ్ళే కానీ డీలర్స్ ముందే కార్ తీసుకున్నారంటే ఆ సెస్ ఇస్తున్నారు. ఆ సెస్ రాకపోవడం వల్ల లాస్ట్గా ఆ డీలర్ అబ్జర్వ్ చేయాలని అంటున్నారు. ఒరొరు కార్ డీలర్స్ 3 నుంచి 5 కోట్ల నష్టంలో ఉన్నారు. ఈ నష్టం సరిచేయలేదంటే నెక్స్ట్ ఇది ఇక్కడ ఇంట్రెస్ట్, నెక్స్ట్ ఇయర్ ఇంట్రెస్ట్ రేటో లేకపోతే ఇన్సూరెన్స్ రేటో are service spare part రిపోర్ట్లోని పెంచి ఈ కాస్ట్ని తీసుకుంటారు. దీనివల్ల జిఎస్టీ ఇంపాక్ట్ ఇనిషియల్ ఉన్నా కూడా లాంగ్ టర్మ్లో చాలా మోసంగా ఉంటుంది. Thank you, నమస్కారం.